ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. ఎప్పుడు తినే దోశలు బోర్ కొట్టాయనుకోండి, ఒకసారి ఈ దోశలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఏ చట్నీతోనైనా బాగుంటాయి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకు ప్రొసీజర్ అయితే బాగా అర్థమవుతుంది. మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, కారము, సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొలతలేమి ఉండదండి, మన క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి ఈ పేస్ట్. ఇంకా పప్పుల పొడి తయారు చేయటానికి ఈ పప్పుల పొడి మంచి టేస్ట్ ఇస్తుంది దోశలకి. సో మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పుట్నాలు, దీంట్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఆల్రెడీ మనం కారం తయారు చేసుకున్నాం కదా, అందుకని కారం కూడా చూసుకొని వేసుకోవాలండి. ఈ పౌడర్ కూడా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు dosa పిండి ఉంటుంది కదండి మన దగ్గర, దాంట్లో కారము 1 స్పూన్ వేసుకోండి. ఇది నేను ఒక దోశకే క్వాంటిటీ రెడీ చేస్తున్నాను. కారం కలుపుకొని బాగా మిక్స్ చేయండి. కలిపేటట్టు dosa అయితే మనకి కారం దోశలాగా వస్తుందన్నమాట. పైన చల్లం కానీ టేస్ట్ అయితే అట్లా వస్తుంది. dosa పెనం వేడైన తర్వాత గడ్డతో పిండిని dosa పైన వేసుకోవాలండి. ప్రిపేర్ చేసిన పొడిని పైన చల్లుకోవాలి. ఆనియన్స్ సన్నగా తరుక్కుంటాం కదండి, ఆనియన్స్. ఇంకా ఇక్కడైతే మనం క్యారెట్ ఉంటే క్యారెట్ యూజ్ చేసుకోవచ్చు. కొత్తిమీర అన్నీ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ dosa. నేను ఇప్పుడు ప్లెయిన్ dosa పైన కారం ఇంకో మోడల్లో వేసి చూస్తున్నానండి. నార్మల్ dosa పిండి వేసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న రెడ్ కారం ఉంది కదండి, ఆ ఎర్ర కారము దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నేను మొత్తంగా స్ప్రెడ్ చేయలేదు, అక్కడక్కడ అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా వేసుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది దోశకి. ఇవి వేసిన తర్వాత దీనిపైన కూడా పప్పులు పొడి ఎంతైనా చల్లుకోవచ్చండి, మంచి టేస్ట్ ఇస్తుంది. అట్ల కాడతో కొద్దిగా వత్తాలి, రెండు వైపులు కాల్చుకుంటే పర్ఫెక్ట్గా dosa వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching full video అండి. Please like and subscribe the channel.